హలో అండి అందరికీ, welcome back to N D Trends Guntur. ఈ రోజు అయితే శ్రీకృష్ణలో అద్దరిపోయే ఆఫర్ అనమాట. సో పొద్దున్న నుంచి అయితే ఖాళీ లేదు, పొద్దున్న నుంచి వీడియో తీద్దాం తీద్దాం అనుకున్నా. సో వీడియో అయితే ఖాళీ లేదు. సో ఫైనల్లీ ఇప్పుడైతే వచ్చింది వీడియో, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. Special
Pure original imported sarees lasers అన్నీ. సార్ క్వాలిటీ చూడు స్వామి ఎలా ఉంది.
ఓకే లేజరా సార్, సెమీ లేజరా?
Original
Original. Okay, quality చాలా మెత్తగా ఉంది అండ్ మనకి ఓకే
pure original imported laser అది. ఓన్లీ శారీ వస్తుంది, ఓన్లీ శారీ.
శారీ వస్తుంది. ఓకే
పళ్ళు రావచ్చు రాకపోవచ్చు, రాదని పర్చేజ్ చేసుకోండి.
ఓకే
ఐదు మీటర్ల ఇరవై ఐదు పాయింట్లు వస్తుంది ఒరిజినల్.
ఒరిజినల్.
ఐదు మీటర్ల ఇరవై ఐదు పాయింట్లు ఎక్కువ వస్తే మీరు హ్యాపీ.
సో అంతకుమించి ఎక్కువ ఎంతైనా రావచ్చు.
నేను చెప్పింది మాత్రం ఐదు మీటర్ల ఇరవై పాయింట్లు ఒరిజినల్ లేజర్ ఇది.
ఓకే, సో మనకి క్వాలిటీ ఓకే.
డ్యామేజ్ ఉండదు, ముప్పు ఏమి ఉండవు.
సో మనకి లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, వేటికైనా యూజ్ అవుతుంది అనమాట.
శారీస్ కూడా super.
So Okay, customise చేసి కానివ్వండి, లేదంటే rough and tough washable daily wear కానివ్వండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది అనమాట. సో ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాడు అన్న అయితే మటుకు. సో ఎవరు మిస్ అవ్వద్దు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, ఎగ్జామ్ ఓన్లీ వీడియో కాలా?
ఓన్లీ వీడియో కాలే ఉంది, ఓన్లీ వీడియో కాలే, వీడియో కాలే.
ఓకే. సో మినిమం ఒక ఫైవ్ శారీస్ టెన్ శారీస్ కావాలంటే టకటక వీడియో కాల్ చేసుకోండి. ప్రైస్ మటుకు వేరియేషన్ చాలా చాలా. ఇప్పుడు మనం ఆల్రెడీ మనం బ్లౌజ్ రానివి అండ్ మనం ఇచ్చినయే మనం చాలా ప్రైస్ హైజీనిక్ చాలా బాగుంది సార్. ఎలా ఉంది సార్ వీడియో అసలు?
అయిపోయింది సరుకు, అయిపోయింది స్వామి, సరుకు మొత్తం అయిపోయింది.
సరిగ్గా అయిపోయిందా? ఓకే
రీస్టాక్ వస్తే మళ్ళీ మళ్ళీ వీడియో పెడతాం. మళ్ళీ
ఓకే. సో మీ ఇక్కడ మన అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి మార్కెట్ అండి. Shop number seventy two A seventy two B అనమాట, శ్రీకృష్ణ శారీస్. సో మన దానిలో శ్రీకృష్ణ శారీస్ అంటే తెలిసి తెలిసిందే. సో వెల్ నోటెడ్. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే మీకు అయితే అడ్రస్ చెప్తున్నా అండి. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. సో
ప్యాకింగ్లు అయిపోతుంటాయి స్వామి మనకి ఇప్పుడు
సో ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న ఇప్పుడు వదిలితే వీడియో మనకి ఆర్డర్లు రేపు పొద్దున్న స్వామి.
రేపుతున్నాయి ఆర్డర్లు.
ఓకే. So
అంటే టైం మంది సెవెన్ థర్టీకి ఎయిట్ థర్టీ క్లోజ్గా షాపు.
ఓకే
ఎవరికి కావాలంటే వాళ్ళు మనం వాట్సాప్లో ఐటమ్ కావాలంటే పెడితే morning eleven eleven thirty WhatsApp open చేస్తాం.
ఓకే
ఈలోపు ఆఫ్లైన్ వస్తే మాత్రం మనం చేసేదంటే ఏమి లేదు.
ఓకే. సో మనకు వచ్చేసరికి ప్రైస్ చెప్పలేదు స్వామి.
చెప్తా.
ఓకే. సో చుట్టుపక్కల ఉన్న షాప్కి వచ్చేసేయండి. షాప్కి వస్తే సండే కూడా ఓపెన్లోనే ఉంటుంది. మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ పట్టు కానివ్వండి, ఫ్యాన్సీ కానివ్వండి, జార్జెట్స్ కానివ్వండి, లేదంటే మీకు సెమీ జార్జెట్స్ టైప్లో కానివ్వండి, మీకు ముక్కల చీరలు కానివ్వండి, అన్నీ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఈ డిజైన్స్ నాకు అర్థం కాల పేరు శాన్వి.
శాన్వి. ఓకే, శాన్వి బార్ చీరలు with without blouse. Okay. So మనకి ఈ డిజైన్స్ అన్నీ కూడా క్యాటలాగ్స్లో వచ్చే డిజైన్స్, వాషబుల్ డి శారీస్ వచ్చే డిజైన్స్ మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందలు ఆ రేట్లో అమ్మేయండి. సో మనకు వచ్చేసరికి ప్రైస్ అయితే అన్న ఇంకా మెన్షన్ చేయలేదు, మెన్షన్ చేస్తాడు. సో చుట్టుపక్కల ఉన్న షాప్కి వచ్చేసండి, బ్రహ్మాండమైన కలెక్షన్ అయితే ఉంటుంది. ఫుల్ కలర్ చార్ట్ కానివ్వండి.
స్క్రీన్ షాట్ లేదు స్వామి.
ఓకే, Video call only.
Only video call.
Okay, so video call facility ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే షాప్కి విజిట్ చేస్తే మీకు కలెక్షన్ కలెక్షన్ కానివ్వండి, లేదంటే ఇదే కాదు మన వీడియోలో మహా అయితే ఒకటి రెండు మించి ఎక్కువ పెట్టాం కాబట్టి మీకు ఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అలా కాదు వీడియో కాల్ అన్నా ఆన్లైన్ మేము దూరం నుంచి వచ్చే వాళ్ళం రాలేమంటే మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. సో మీరు మనీ వేసింగ్ కానించి మీరు పార్సల్ చేరేదాకా పూర్తి బాధ్యత అయితే శ్రీకృష్ణ అనేది తీసుకుంటుంది అనమాట. సో మరి ఎందుకు ఆలస్యం, తొందరగా అయితే బుక్ చేసుకోండి.
ఓకేనా?
ఓకే,
ఇది ఒక మోడల్, దీనికి సంబంధించి ఇది ఒక ఐటమ్.
ఇది ఇంకా ఓపెన్ చేయలేదా మనం? ఇప్పుడే ఓపెన్ చేస్తున్నట్టున్నాం. ఓకే,
ఇది కూడా ఓన్లీ శారీ.
ఇది కూడా ఓన్లీ శారీ. సో మనకి శారీలో గోల్డ్ వీవింగ్ అనేది వచ్చిందండి. సో ఇదంతా కూడా లైన్ అనమాట, జెరీ లైన్. వీటిలో కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. సో మనకి ఇది ఓన్లీ శారీ అంది. ఇక్కడ చూసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ అని రాస్తుంది. సో ఐదున్నర కటింగ్ అయితే వస్తుంది అనమాట. సో మనకి సూరత్ తోడే ఇచ్చింది, మనకి డైరెక్ట్గా వచ్చింది అనమాట.
కలర్ నాలుగు కావాలి ఇస్తావు సేమ్.
ఒకటే కలర్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది.
పళ్ళు వస్తుందో లేదా తెలీదు, చెక్ చేస్తే తెలియను. ఓకేనా? ఫ్రెష్ ఐటము, డ్యామేజ్ ఉండదు. శాన్వి సీక్రెన్స్, శాన్వి లేజరు, హెవీ బ్రాండ్ కంపెనీ అన్ని అందరూ మీకు తెలిసిందే.
ఓకే
దానికి సంబంధించి ఇంకో ఐటమ్ కూడా చూపిస్తాం మీకు.
ఓకే. సో వీటిలో మనం ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ ఇదేనా స్వామి?
స్టాక్ అయితే ఇవే ఉన్నాయి స్వామి, లేవు లేవు.
ఓకే
ఏడా వీడియో వల్లంగానే మాల మొత్తం అయిపోతుంది. ఏడ తెమ్మంటాను నేను, నేను పరిగెత్తాల్సి వస్తుంది.
ఓకే. సో స్టాక్ అయితే లిమిటెడ్ స్టాకే అండి. కావాల్సిన వాళ్ళు తొందరగా అయితే బుక్ చేసుకోండి. ఎంత లిమిటెడ్ ఉంది స్వామి ఇప్పుడు? ఎంత స్టాక్ ఉంది?
నూట యాభై రెండు వందల ఉంది స్వామి.
అంతే, వన్ గ్రామ్ శారీసా?
వన్ గ్రామ్ శారీ స్వామి,
ఓకే. సో మనకు వచ్చేసరికి జార్జెట్ వెయిట్లెస్ వస్తుందండి. సో అందుకని చెప్పి మీకు అలా అన్నారనమాట. సో వెయిట్లెస్లో మీరు చూసుకుంటే డిజైన్స్ కూడా ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి.
మొత్తం ఇవే ఉన్నాయి, లేవు, అయిపోయింది.
ఇంకా లేవు. ఓకే. సో ఒకటే డిజైన్లో కలర్ చార్ట్.
వీడియో ముందు మనకు వాస్తవంగా నీకు ఇద్దాం నా వీడియో ఆల్రెడీ కస్టమర్ వచ్చేసారు, హోల్సేల్ వాళ్ళు బెయిల్ పిలుచుకున్నారు.
ఓకే, తగ్గినాయి.
వాళ్ళ దగ్గర పైసలు తగ్గినాయి. ఫోన్పే అంటే ఫోన్పే అవ్వట్లేదు, వాళ్ళు సర్వరు ప్రాబ్లంలో ఉంది. అందుకని నేను చెప్పి షాప్ వచ్చి క్యాష్ అయి కావాలని చెప్పేది.
ఓకే ఓకే. సో కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఉందండి. సో చుట్టుపక్కల ఉన్న షాప్ విజిట్ చేయండి. షాప్కి వస్తే మనకి మీ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మన అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసరికి seventy two A seventy two B అనమాట. శ్రీకృష్ణ శారీస్.
ప్లస్ చెప్పాగా ఐదు మీటర్ ఇరవై పాయింట్లు అనుకోండి, ఎక్కువ వస్తే మీకు హ్యాపీయే.
ఓకే,
పళ్ళు రావచ్చు రాకపోవచ్చు, no damage, no misprint, fresh item, brand company. దగ్గర నూట యాభై ఇచ్చారు ఉంటాయి, అంతే, ఎక్కువ ఉండదు స్వామి, హండ్రెడ్ పర్సెంట్ అది. ఎవరు ఫాస్ట్గా బుక్ చేసుకుంటే వాళ్ళకే వస్తుంది. కేవలము టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇస్తుంది, రెండు వందలకి చాలు.
రెండు వందల రూపాయలు. Okay, pure georgette two hundred rupees పడుతుంది. సో కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చేసుకోవచ్చు అనమాట.